గురు పౌర్ణమి రోజు arunachalam వెళ్ళాము. గిరి ప్రదక్షిణకి starting time three A M, morning eight థర్టీకి ఫినిష్ అయింది. ఎలా నడిచామో అదంతా ఫుల్ వీడియో పెడుతున్నాను, చూసేసేయండి. మేము మాత్రం ఫాస్ట్గానే నడిచాము, మాకేమంత అలసట అనిపించలేదు, నడుస్తూనే ఉన్నాము. కొందరు మాత్రం మిడిల్లో నుంచి ఆటో ఎక్కి వెళ్ళిపోవడము అలా జరిగింది. కానీ చాలామంది మోస్ట్లీ నడుస్తూనే ఉన్నారు.
మనీ ప్లాంట్ని కూడా మనీ పెట్టుకోవాలా?
గురు పౌర్ణమి రోజు మాత్రం చాలా రష్గా ఉండింది. దాని తర్వాత రోజు మేము వచ్చేసాము. తర్వాత రోజు మా ఫ్రెండ్ ఒకరు స్టేటస్లో పెడితే చూశాను, చాలా ఖాళీగా ఉండింది. పౌర్ణమి రోజు మాత్రం చాలా రష్గా ఉంటుందంట. దర్శనం కూడా చాలా లేట్ అయింది. గిరి ప్రదక్షిణ అయిపోయిన తర్వాత మార్నింగ్ టెన్కి దర్శనానికి స్టార్ట్ అయ్యాము. అక్కడ కర్పూరం వెలిగించి తిరిగి రావడానికి afternoon one o'clock twelve thirty ఆ టైం వరకు అయింది. తర్వాత బయటకు వచ్చేసాము. ఇంకా ఇది దర్శనానికి వెళ్తూ ఉండే దారి. ఇక్కడ నుంచి వెళ్ళి కర్పూరం వెలిగించి ఆ గుడి దగ్గరికి వెళ్ళి తర్వాత దర్శనానికి వెళ్ళిపోయాము. గుడి చూసారు కదా, చాలా పెద్దది, చాలా పీస్ఫుల్గా కూడా ఉంది ఈ గుడి దగ్గర. ఇది దర్శనం అయిపోయిన తర్వాత గుడి ఎదురుగా తీసుకున్న వీడియో. అయిపోయింది అనే ఆనందంలో అండ్ బాగా దర్శనం కూడా జరిగింది. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. మీరు కూడా వెళ్ళండి.